Hi viewers, welcome to our channel. ఈరోజు ముఖ్యాంశాలు. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా పలు ప్రాజెక్టులకు ఆమోదం. 22,302 కోట్ల పెట్టుబడులు, 5,300 ఉద్యోగాలు. ఫిబ్రవరి 5 నుంచి అసెంబ్లీ సమావేశాలు. ఈసారి 75,000 కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్. సస్పెన్షన్ల తొలగింపు, ప్రతి అంశంపైన చర్చకు సిద్ధం. సమావేశాలు సజావుగా కొనసాగేందుకు సహకరించండి. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. గడువు ముగుస్తుంది. విభజన హామీలు అమలు చేయండి. అఖిలపక్ష భేటీలో వైసీపీ, టీడీపీ, బీఆర్ఎస్ వినతి. హేమంత్ సోరెన్ అరెస్టుకు రంగం సిద్ధం. ఆయన భార్యకి ముఖ్యమంత్రి పగ్గాలు. జార్ఖండ్ రాజకీయాల్లో పరిణామాలపై ఉత్కంఠ. తాడేపల్లి మళ్ళీ పిలిచింది. ఒంగోలు ఎంపీ సీటుపై వేడిన సస్పెన్షన్. పరిశీలనలో ఎమ్మెల్సీ చెవిరెడ్డి లేదా వైవి పేర్లు. పట్టువీడిన బాలినేని. గన్నవరం ఎయిర్పోర్ట్లో 3 విమానాలకు తప్పిన ముప్పు. వీల్ ప్యానల్ ఓపెన్ కాక ఇబ్బందులు. గాల్లో చక్కర్లు కొట్టిన ఇండిగో. ఒకప్పుడు మేలుజాతి ఆవులు మన సొంతం. ఇప్పుడు బ్రెజిల్ పైచేయి. అక్కడ క్షీర విప్లవం. ఇప్పుడిప్పుడే మేలుజాతి ఆవుల ఉత్పత్తిపై దృష్టి. అవసరమైతే బ్రెజిల్ నుంచే వీర్యం దిగుమతి. 10 ఏళ్లలో అగ్రగామి కానున్న భారత్. చొరవలేక ఇన్నేళ్లు స్తబ్దత. దివ్యాంగులు కోరితే ఇంటి వద్దే ఓటు నమోదు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వెల్లడి. నేడు ఢిల్లీకి సీఎం జగన్. విభజన అంశాలు, పోలవరంపై కేంద్రంతో సంప్రదింపులు. అమిత్ షాతో డిన్నర్ భేటీకి సీఎంఓ ప్రయత్నాలు. రెబల్స్కు మళ్లీ నోటీసులు. 5న విచారణకు రమ్మని స్పీకర్ ఆదేశాలు. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో కమల వికాసం. ఫిబ్రవరి మొదటి వారంలో జనసేనాని పర్యటనలు. రోజుకు 3 సభలకు ప్రణాళికలు. విభజన హామీలు నెరవేర్చండి. ప్రధాని మోదీకి పీసీసీ చీఫ్ షర్మిల లేఖ. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.